గౌరవ ఐదు ఆరు చేతులుగా సమానంగా ఉన్నాయి. ఈ రాముడి కుమారుడు ఎల్లా గౌడ్ గారు, బి రుద్రవరం గ్రామం, కర్నూలు రూరల్, కర్నూలు జిల్లా వారు ఆయన కంబైన్. అండ్ షేక్ గిత్తల మదాస గారు, బోలకుంట గ్రామం.
మీడియా మిత్రుల కోసం వెడల్పుగా వి యూ షేప్ లో యూ షేప్ కొద్దిగా
లో అనుకూలం ఉంటే సంసారం ఇరుకైతుంది, దూరంగా విశాలం ఉంటే.
ఇట్లా రా. ఏ తమ్ముడు, ఇట్లా రా, ఇట్లా రా, ఇట్లా రా.
గౌరవ ట్రాక్టర్ అసోసియేషన్ వారి చేతుల మీదుగా మొదటి బహుమతి, గత సంవత్సరం కూడా మొదటి బహుమతి మనకి ఇచ్చి ఉన్నారు. ఈ సంవత్సరం కూడా మనకు ఇచ్చి ఉన్నారు.
మనం తీసుకోవాలా, మిమ్మల్ని వెనక్కుంటే అయిపోయి మీరు. మీరు ముందర ఉండాలి ఇంకొద్ది.
హుసేన్.
మీడియా.
మొదటి బహుమతి దాత మదినా స్టోన్ క్రషర్స్ గౌరవ అధినేత మరి సుభాన్ ఈదులు గౌరవ సుభాన్ గారిని ఘనంగా సన్మానిస్తున్నారు.
గట్టిగా చెప్పండి.
మరి ట్రాక్టర్ అసోసియేషన్ నాయకులకు ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరూ కూడా అభినందనలు తెలియచేయాలి.
అడిగిన తక్షణమే, ఇక్కడ కాదు, కోటకొండలో కాదు, ఎక్కడ అడిగినా మొదటి బహుమతి శుభాన్ గారు ఇచ్చినట్టు.
ఆరా ఆరా.
Wow,
గట్టిగా చప్పట్లు కొట్టాలి. వచ్చే సంవత్సరానికి సీనియర్స్ విభాగంలో పందాలు నిర్వహించాలి గట్టిగా నిర్ణయించాం. శుభాన్ గారు వచ్చే సంవత్సరానికి మాకు మాట చెప్పి, నాలుగు అమృత వాక్యాలు చెప్పి, వచ్చే సంవత్సరానికి బహుమతి రెట్టింపు చేసి మాకు సహకరించవలసిందిగా మనవి.
wow, thank you, thank you అన్నగారు,
దానికి గట్టిగా సుభాన్ గారిని వచ్చే సంవత్సరానికి ఆ చెప్పకుండా అయ్యో మేము
thank you, thank you. ఏది ఏమైనా అన్న చాలా మృదు స్వభావి, అన్నగారు మృదు స్వభావి. మరి విజేతలు ప్రకటించండి. ఫస్ట్ ఫస్టే ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి
గౌరవ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. అదే విధంగా టి వెంకట సాయి భవిత్ గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ జిల్లా వారు. రెండు జతలు కూడా సమానంగా ఒక అర్ధము కూడా తేడా లేకుండా లాగినటువంటి జతలు. ఇద్దరు యజమానులు వేదికపైకి రావాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం.
Okay done.
సరే రమేష్, ఏయ్, జరుగుదా జరుగు.
ఓకే. మరి ఇద్దరు యజమానులు
రెండు తీసుకోండి, మీద ఒకటి తీసుకోండి.
పెద్ద నో, ఈ మంచి సరిగ్గా.
సార్ సార్ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
రెండు కలిపి ఇంకోటి ఇంకొకటి ఇంకొక బహుమతి. రెండు అట్లే పోయింది. ఈయన అట్లే ఉంది అని.
ఈ యొక్క రెండు ప్రైజులు ఎట్లా ఇచ్చినారో మైక్లో అంటే చెప్పండి.
మొదటి బహుమతి, రెండవ బహుమతి రెండు సమానమై ఉన్నాయి కాబట్టి మొదటి ప్రైజ్ యాభై వేల రూపాయలు, రెండవ ప్రైజ్ నలభై వేల రూపాయలు, రెండు కలిపి ఒక్కొక్కరికి నలభై ఐదు వేలుగా ప్రకటించున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
నువ్వు జరుగు తమ్ముడు కొద్దిగా.
ఒకసారి కౌంట్ చేసుకోండి సార్. ఇస్తాం ఇస్తాం ఉన్నారు, మీరు కూడా ఉండండి.
అయిపోయి తీసుకున్నారు కదా, లేదా?
ఇద్దరు కలిసి.
వైస్ చైర్మన్ గారు, ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ మాజీ vice chairman, Nayara petrol bunk మరి అధినేతలు ఇరువురు.
శాలువతో సత్కరించవలసిందిగా మనవి.
ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు రండమ్మా, దగ్గరికి రండి. ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు
హుసేన్ నాకు సైడ్ they జరా.
అరే అన్న కొద్దిగా ముందుకు
సైడ్ వాళ్ళ.
మీరు కొద్దిగా అట్లా జరిగితే.
ప్రైజ్ ఇచ్చిన వాళ్ళకి దింపేసి.
మరి ఈరోజు మార్కెట్ యార్డ్ మాజీ వైస్ చైర్మన్ మన్సూర్ గారు, ఎస్పీ మన్సూర్ గారిని సన్మానిస్తూ ఉన్నారండి. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. సాయిబాబా సాయిబాబా గారు, సాయిబాబా గారు,
గౌరవ
వైజాగ్ స్టీల్ సాయిబాబా గారు సన్మానిస్తూ ఉన్నారండి. ఒకసారి చప్పట్లు కొట్టాలి.
గట్టిగా చెప్పండి కొట్టాలి.
Thank you, thank you, thank you. Okay, ఇప్పుడు
నయారా పెట్రోల్ బంక్ అధినేత అయినటువంటి గౌరవ పెద్దలు వారి అమృత వాక్యాలు నాలుగు మాట్లాడి వచ్చే సంవత్సరానికి బహుమతి నయారా పెట్రోల్ బంక్ వారు మమ్మల్ని సహకరించి నాలుగు మాటలు మాట్లాడి బహుమతి ప్రకటించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. నయారా పెట్రోల్ బంక్
సైడ్ కొంచెం సైడ్ మీరు చెప్పాలా? చెప్పకుండా చెప్పు, ఒక మాట చెప్పండి.
అన్న, ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు అలా కూర్చొని ఉన్నారు, అందరూ స్టేజ్ పైకి రండి అన్న. రావాలి ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు.
ఏ ఉస్మాన్ వచ్చాడా?
మన మన్సూర్ గారు.
ఏ ఉస్మాన్ జఠర్,
ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకు మరియు రైతు సోదరులకు, వృక్షభ యజమానులకు అందరికీ నా యొక్క నమస్కారములు. మేము ట్రాక్టర్ యూనియన్ నుంచి గత సంవత్సరం నుంచి ఇప్పుడు దాకా జరుపుతున్నాము. వెళ్ళవెళ్ళలా మేము ఇదే విధంగా ఈ దశమి ఉత్సవాలు ప్రతి ఒక్కరికి మా ట్రాక్టర్ యూనియన్లకు తెలియజేస్తున్నాము. ఐక్యతతో కలిసిమెలిసి ఉండి ప్రతి సంవత్సరము పార్టీలు మనకు ముఖ్యం కాదు, పార్టీలు మనకు ముఖ్యం కాదు. ఏ పార్టీ వచ్చినా మనం ఇదే విధంగా జరుపుకోవాలని మనం ట్రాక్టర్ యూనియన్ వారికి మరీ మరీ తెలియజేస్తున్నాము.
చాలా సంతోషమైన విషయం. ట్రాక్టర్ యూనియన్ వారికి అందరూ కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పినటువంటి పెద్దలకు మా శ్రీ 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 ఆది చింతలమూడి మల్లారెడ్డి స్వామి ఆశీస్సులు ఎదుగుదల సదా వేడుకుంటూ ఉన్నాం.
రైట్, ఓకే. ప్రైజ్ విజేతలు విజేత
విజేత గౌరవ పెద్దలు వెంకట సాయి భగవత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ జిల్లా వారు సమానంగా ఉన్నాయి. మీరు కూడా
అన్నా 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 ఏం రేటనా?
మీరు చేయబెట్టుకోండి. ఓకే,
అందరు నిలబెట్టి కొద్దిగా బ్లాక్ బ్యాక్ చేసి ఇంకా ఫోటో ఇంకా కొంచెం
బ్యాక్ వెనక్కి జరగాలి. పొడుగుందండి, ఏముంది? రైట్,
Next third prize.
Right right good time. గౌరవనీయులు వెంకట సాయి భవిష్యత్ రెడ్డి గారు, భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్ ప్రొద్దుటూరు వైఎస్ఆర్ జిల్లా వారు మొదటి బహుమతి సాధించినటువంటి వారు వచ్చే సంవత్సరానికి మా వంతు కూడా ఐదు వేల రూపాయలు ఇవ్వాలని ఇప్పుడే గాజుల కుమారస్వామి గారికి అప్పగిస్తున్నారు. వారికి గట్టిగా చప్పట్లు కొట్టాలి. వచ్చే సంవత్సరం బహుమతి గెలిచిన వారు వచ్చే సంవత్సరానికి ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు.
Wow, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
వచ్చే సంవత్సరానికి
పవర్ ట్రాక్, పవర్ ట్రాక్ గౌరవ అధినేత,
గొంది బజారి గారు, కళ్ళకొట్ల గ్రామం, వెల్దుర్తి మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు మూడు వేల మూడు వందల ఇరవై రెండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు.
పవర్ ట్రాక్టర్ గౌరవ అధినేత మనుగారు వేదికపైకి వస్తూ ఉన్నారు. స్వాగతం, సుస్వాగతం, సాదర స్వాగతం పలుకుతూ ఉన్నామండి. పవర్ ట్రాక్టర్ గౌరవ షోరూమ్ పెద్దలు.
Narsappa Hussain ఇదర్ కా.
Thank you, thank you, thank you much. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరూ కూడా అభినందనలు తెలియజేయాలి. పవర్ ట్రాక్టర్ తీసుకోండి, లోతైన సేద్యం కోసం దమ్మున్న ట్రాక్టర్ పవర్ ట్రాక్టర్. ఇప్పుడు వారి చేతుల మీదుగా విజేతకు సన్మానం,
గౌరవ గొంది బజారి గారు, కలుగొట్ల గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వారు మూడు వేల మూడు వందల ఇరవై రెండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు.
డైరెక్ట్ బహుమతి ఇచ్చేసేయండి.
సన్మానం. రైట్. గౌరవ ఫారం ట్రాక్ షోరూమ్ అధినేత, power track showroom అధినేత వచ్చే సంవత్సరం డెబ్బై వేలు ప్రకటించారు.
Power track, power track
గట్టిగా చప్పట్లు.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you, thank you, thank you much. Next
అదే విధంగా నాలుగవ బహుమతి ఊరవాకిది నడిపి గిడ్డయ్య నాయుడు గారు, రేముట గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు నాలుగవ బహుమతి ఇరవై వేల రూపాయలు రెండు వేల ఏడు వందల తొంభై ఆరు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. విజేత గౌరవ ఎమ్మిగనూరు మహాలక్ష్మి కాటన్ ట్రేడర్స్ వారు అడిగిన తక్షణమే గాజుల కుమారస్వామి వారు అడిగిన తక్షణమే కాదు అనకుండా ఇరవై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాతకు మా కమిటీ నిర్వాహకుల తరపున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఏ బాబా,
గాజుల కుమారస్వామి గారిని సన్మానిస్తున్నారు వాసుబాబు తరఫున. సైడ్ ఇవ్వండి.
గాజుల కుమారస్వామి గారు అడిగిన తక్షణమే కాటన్ మిల్ వారు ఇరవై వేల రూపాయలు అందజేశారు. వారికి వారి కుటుంబానికి శ్రీ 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 ఆది చింతలముని నల్లారెడ్డి స్వాముల వారి దశమి శుభ సందర్భం. బొంది బజారి గారు, సారీ, ఊరవాకిటి నడిపి గిడ్డయ్య నాయుడు గారు, రేపటి గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారికి అందజేయవలసిందిగా మనం చేస్తున్నాం.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you, thank you sir.
Khairavadi Uppari Veeresh గారు వేదిక పైకి రావాలి.
Kairavadi Uppari Veeresh, Kairavadi Uppari Veeresh గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు, వారిని సన్మానిస్తున్నారు.
నువ్వేనా? మేము వచ్చే సంవత్సరానికి ఎంత పెడతామో బహుమతి చెప్పాలి ఇప్పుడే.
యాభై వేలు ఎన్నికైనా రెడీ. కైరవాడి ఉప్పరి వీరేష్
యాభై వేల
ఇసుక కొట్టుకుంటే చాలు.
వీరేషు వచ్చే సంవత్సరానికి బహుమతి ప్రకటించాలి వీరేష్ ఇప్పుడే.
ప్రకటిస్తాడు, ప్రకటిస్తాడు. మైక్ ఇవ్వండి ఇప్పుడే. ఆ సన్మానిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి ఉప్పరి వీరేష్ గారికి. ఉప్పరి వీరేష్ దాత ఇప్పుడు విజేత మాట్లాడియండి.
వీరేష్ మాట్లాడాలా?
నెక్స్ట్ వచ్చే సంవత్సరం
మాట్లాడు. వచ్చే సంవత్సరానికి వీరేషు
ఇస్తాడు. శివాలయం సంఘం వారు. రైతు ఎవరు? రైతు పిలిచండి.
ఈ రాముడు గారి కుమారుడు ఎల్లాగౌడు బీరుద్రవరం కర్నూలు రూరల్ సమానంగా షేక్ గిద్దల మదర్సా గారి ఇద్దరు కూడా వేదిక పైకి రావాలి.
సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి. గిత్తల మదాస
శివాలయం సంఘం వారు కూడా ముందుకు రావాలి. శివాలయం మీద వారు వాళ్ళకి సన్మానం కూడా చేస్తాం, బహుమతి కూడా అందజేయాలి.
మంజు
సమానంగా ఉన్నాయి ఐదు ఆరు జతలు కూడా. శివాలయం మీద వారిని సన్మానించవలసిందిగా మనవి చేస్తూ శివాలయం మీద వారు ఆపై శివాలయం మీద వారు కూడా వచ్చే సంవత్సరానికి భారీ బహుమతి కూడా ప్రకటించి ఉన్నారు. శ్రీ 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 ఆది చింతలముని
అది విడగొట్టినారా?
ఆ.
నలభై వేలు చెప్పారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి వచ్చే సంవత్సరానికి. రైట్, సంతోషం. అదే విధంగా ఎంపీటీసీ బజారీ గారు తేజ కుమార్ వారు ఎక్కడా రావాలి. ఎంపీటీసీ బజారీ కుమారుడు తేజ కుమార్ గారు. గెలుపొందిన షేక్ ఇతర మదర్సా గారు. Very good. రెండు కూడా ఐదు ఆరు జతలు సమానమై ఉన్నాయి. ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి లా అండ్ ఆర్డర్ పోలీస్ వారికి, అదే విధంగా ట్రాక్టర్ యాజమాన్యానికి, అదే విధంగా మమ్మల్ని సహకరించినటువంటి కమిటీ మెంబర్లకు అందరికీ కూడా, ఎవరైనా కోర్టు లైన్లు వేసేవారు, అదే విధంగా గాజుల కుమారస్వామి అండ్ బ్రదర్స్ రెండు రోజులు మూడు రోజుల నుంచి కూడా డేగగుండ్ల కోర్టును తీర్చిదిద్ది ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి గౌరవ పెద్దలు వారికి శ్రీ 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 ఆది చింతలపూడి నల్లారెడ్డి స్వామి ఆశీస్సులు వేల వేడుకుంటూ ఉన్నాం. గౌరవ పెద్దలు షేక్ ఇత్తల మదార్సా గారు, బోయలకుంట గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఆరో బహుమతి ఐదో బహుమతి సమానమైనటువంటి జతలు కూడా ఉన్నాయి. వారికి కూడా చింతలముని ఆది శ్రీ ఆది చింతలముని నల్లారెడ్డి స్వాముల వారి ఆశీస్సులు ఇలా వేల సదా వేడుకుంటూ ఉన్నాం. ఓకే, అదే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి అందరికీ కూడా ఆది చింతలముని నల్లారెడ్డి స్వామి వారి ఆశీస్సులు ఇలా వేల సదా వేడుకుంటున్నాం.